అందరికీ నమస్కారం మరియు బక్రీద్ శుభాకాంక్షలు. ఈరోజు శనివారం కాబట్టి ఈరోజు అయితే బక్రీద్ పండగ. బక్రీద్ పండగ సందర్భంగా అంగళ్ళలో చూడండి సంత ఎంత చిన్నగా ఉందో. తక్కువ ఉన్నారు, చాలా తక్కువ ఉన్నారు. ఈరోజు కానీ తీసుకొని పోయి 3 రోజుల వరకు బక్రీద్లో అయితే ఇవ్వచ్చు. 3 రోజుల వరకు అయితే మనకు బక్రీద్ కోసేదానికి ఛాన్స్ అనేది ఉంటుంది. అందుకోసం ఈరోజు కానీ ఎవరన్నా ఒకరు ఎమర్జెన్సీగా తీసుకునే వాళ్ళు కానీ ఉంటారు. తీసుకున్నారన్న ఇవి ఎంతకు తీసుకున్నారా? ఇవే సేల్ అయిపోయినాయా? ఎంత మాత్రమో?
21 21.
21 21. ఈరోజు బక్రీద్ రోజు అయిన కానీనా 21 21. ఇది ఒకటి ఉన్నది. ఇదెంత చెప్తాండారా?
ఇది 19.
19 చెప్తాండారా? ఓ అమ్మ, ఎంత పని అయినా?
8,000 పని.
8,000? 8,000కి అయితే తీసుకున్నాను చూడండి. బక్రీద్ రోజే అయినా కానీ రేట్లు అయితే సుమారుగానే ఉన్నాయి. బాగా చాలా ఉన్నాయి. 19,000 అంటే ఎంత మాత్రం ఉన్నాయి ఇది?
31 చెప్తున్నా.
31? మాంసం కానీ ఒక 25 నుంచి 30, 25 కేజీల దాకా పడుతుంది.
పడచ్చు అందాజ.
31 చెప్తున్నారంట చూడండి.
30 పైన పడుతుంది, 30 పైన.
30 పైన పడుతుందా? అంతే, ఒక 25 కేజీల దాకా పడచ్చు.
35 కిలోలు
25 కేజీలు గ్యారంటీకి పడతాయి.
పొడవు ఉంది.
పొడవు ఉందనే రెండు పండ్ల మీద ఉన్నది. 30,000, 31, 30, 35 కేజీలు పడుతుంది అని అంటున్నారు చూడు.
50 పడుతుంది. బైక్ ఉండాలి కదా.
జత ఏం చెప్పినావా? 39,000. చూడండి, జత వచ్చి ఇవి 39,000 చెప్తున్నారు. ఇంకా బక్రీద్ యొక్క అసర్ అనేది ఇంకా ఉండదు. బక్రీద్ సందర్భంగా రేట్లు అనేది పెరుగుతాయి ఆటోమేటిక్గా. ఈరోజు బక్రీద్ రోజు ఉన్నా కానీ రేట్లు అయితే మాత్రం చాలానే ఉన్నాయి. నా ఇవెంత చెప్తున్నా నా జత? ఇవి 35నా? 35,000. Thanks. 35,000 అయితే చెప్తాను చూడండి. ఈ పిల్లలు అడుగుదాము, పిల్లలు అడుగుదాము.
పిల్లలు అడిగి
ఎవరన్నా ఇంకా బక్రీద్, నెక్స్ట్ బక్రీద్కి కానీ ఈ పిల్లలు అనేది వాడుకుంటారు. ఏం చెప్పినారు జత ఇవే? 9 9,000. పర్వాలేదు, ఇవి కొంచెం రీజన్గానే ఉన్నాయి. 9,000తో అయితే చెప్తున్నారు. ఓకే. ఏం చెప్పినారు నా ఇది? ఏం చెప్పినారు జత? 56,000. 56,000 అంటే 20, 25, 20, 56,000.
23 23 పడతాయి.
58 అంటే 28, 28,000 అయితే పడతాయి ఇవి చూడండి.
బక్రీద్ సందర్భంగా రేట్లు ఇంక తగ్గలు ఈరోజు. నేనేమనుకున్నా అంటే మొన్న ఈరోజు అయితే రేట్లు అయితే ఖచ్చితంగా తగ్గుతాయి అనుకున్నాను, కానీ రేట్లు అనేది అయితే తగ్గలేదు. రేట్లు అనేది తగ్గకపోగా ఎక్కువ ఇంకా బక్రీద్ కంటే ఇంకా ఎక్కువ ఉన్నాయి. ఇవి ఎంత చెప్తున్నారు? వ్యాపారం ఏదో చేస్తున్నారు, చూద్దాము. ఏదో చెప్తానంట వీడు. యా, ఏం చెప్పినావునా? ఏం చెప్పినావా? 42,000. ఎంత కడిగా? 38కి అడిగినా? 37. 42,000 చెప్పినారు. 37,000కి అయితే అన్నోళ్ళకి అడిగిరి, కానీ ఇచ్చేదానికి ఇష్టపడలేదు. 37,000 అన్నా కానీ సుమారుగా చాలా రేట్ అవుతుంది. 18,000 19,000 దాకా పడతాయి ఒకటి. ఎంతెంత రేట్లు ఉన్నాయి చూడండి, చాలా రేట్లు అయితే ఉన్నాయి. ఈరోజు బక్రీద్ అయినా కానీ టూ మచ్గా రేట్ ఉండదు. నా ఏం చెప్పినావు రేట్ ఇది? 25? చూడండి, ఇది 25,000 అయితే చెప్తున్నారు. ఇంక ఇది అడుగుదాం, దీని పక్కనే ఉండాలి. ఇదెంతనా? ఏమిదే 24.5. తీసుకున్నావా? ఇచ్చేదా? ఇచ్చేదే 24.5 వెయ్యి చెప్తున్నారు చూడండి. మేకపోతులు కానీ సుమారుగా ఉన్నాయి. ఏం కొన్ని చూద్దాం, చెప్తాను మళ్ళీ తర్వాత. ఇవేం నా జత రేటు? జత 40? 41 అంట. ఒన్నూరు పొట్టాళ్ళు బొచ్చు ఎక్కువ ఉంటుంది. 42. ఏమని చూడండి, 42,000 అంట. ఇవి మరకలు అంటే మేకలు, మేకలు ఇవి. కట్టినాయా? అయ్యిందండి ఎటువా?
లేదు పో.
కట్టినలా? ఒట్టి మేకలేనా? రెండు మేకలే. ఎంత చెప్తాండవో? ఎంత చెప్తాండరు? జతనా? జత మీద అయితే 19,000. బాగున్నాయి, రీజనబుల్లే, తీసుకోవచ్చు. రెండు రెండు ఇంతయా? రెండు రెండు అయితే ఇంత. రెండు రెండు ఇనేటివే, రెండు రెండు ఇనేటివి అంట. 19,000 అయితే చెప్తున్నారు. ఎన్నిసార్లు అయినాయి ఇవి? ఇప్పటికి ఎన్నిసార్లు పిల్లలు అయినాయి?
మాకు ఎట్లా తెలిసేది?
మీరు కానీ కొన్నిండే వాళ్ళేనా?
కట్ల జీవాల్లో కొనకొచ్చిన వాళ్ళు మేము.
అన్న కానీ జీవాలను అయితే కనుక్కొని వచ్చినారంట. 6 పండ్ల మీద అయితే ఉండిట్లున్నాయి, ఫుల్గా వయసు ఉన్నాయి. ఇవి చూడండి, నేత నేత పిల్లలు మంచిగా ఉన్నాయి. ఎంత చెప్తాను అన్న ఇది? ఇదెంత రేట్? ఎంత? 11.5.
ఏం 10 లోపల చెప్పియా?
ఇవి అన్న అయితే జత మీద 26,000 చెప్తున్నాడు. 13 2 26, 26,000 చెప్తున్నాడు.
ఏం చెప్పినావు జత? 26 జత, 13 రోజులు 26 సేమ్ అవి. చూడండి, అవి రెండు ఒకటే రేటే, 26, 26,000 జత. ఇంకా కొంచెము పెద్ద ఇవి అడగదాం కొంచెం. నెక్స్ట్ బక్రీద్కి అయితే ఇవి బాగా పనికొస్తాయి. 26,000 అయితే అక్కడ చెప్పినారు. అన్నోళ్ళు కొంచెం రీజనబుల్గానే ఉన్నారు. ఇదైతే 22,000 అంటే జత. దీంట్లో చిన్న పిల్లలు కానీ ఉన్నాయి, దీంట్లో పెద్ద పిల్లలు ఉన్నాయి. మొత్తం మీద అయితే 22,000 చెప్తున్నారు జత.
1 11.
అంగళ్ళు ఏం చెప్పినావు?
రెండు నేనా?
ఎర్ర పిల్లలు
రెండు 13.
ఎంత?
13.
13.5. 13.5 అంటే 6.5 వెయ్యి, 6.5 వెయ్యికి అయితే ఇచ్చేస్తారు పిల్లలు.
ఇది రీజనబుల్గా ఉంది.
13.5 వెయ్యి అంట. ఏదో వ్యాపారం అయితే కుదిరినట్లు ఉన్నది. ఇంక మనం కానీ చేద్దాం, కొంచెం రీజనబుల్గా ఉంటేనే వ్యాపారాలు కుదురుతాయి. ఎంత చెప్తున్నారు విందాము. ఏం జత? జత ఎంత? 23,000. అన్న చూడు కలకల్లా అన్నాడు. 12.5 ఒక పిల్ల. జత మీద అయితే 23,000. జత మీద అయితే 23,000. ఓకేనండి, అంతే ఈరోజు వీడియో. మనమైతే ఇంకా మేకపోతులు అన్నీ చూపించినాం కదా.
Thanks for watching.
నచ్చితే ఒకసారి లైక్ చేయండి. లైక్ చేసి ఖచ్చితంగా అయితే మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి.
Subscribe.
మనము రైతులకు సంబంధించిన వీడియోలు ఎన్నో తీస్తూ ఉంటాము. ఈరోజు అంగళ్ళు సంత అయినా కానీ చాలా చిన్నగా ఉన్నది, మీరే చూసుకోండి. ఇక్కడంతా చూడండి, ఎంత పెద్ద సంత ఇది. ఈరోజు అయితే ఎంత ఫ్రీగా ఉందో చూడండి, పెద్దగా లేదు. కొంచెం నేను లేట్గా వచ్చినా కానీ ముందైతే ఫుల్గా కనిపిస్తాండా, ఇప్పుడైతే లేదు. ఆడ టమాటకాయ మార్కెట్ కింద ఆ షెడ్ వరకు ఉంటాండా. Okay, bye bye, thank you.